Two thousand thirteen కంటే ముందు తర్వాతనే నా వ్యవసాయ క్షేత్రాన్ని మార్కింగ్ చేయాల్సి వస్తుంది. రెండు వేల పదమూడు సంవత్సరానికి ముందు కూడా నేను ఇందులో అనేకమైనటువంటి రసాయనాలు వేశాను. రసాయనాలు వేసినప్పుడు కూడా నేను బత్తాయి తోటలో అప్పటికీ కూడా ఈ చెరుకు పిప్పిని వీటన్నిటిని తీసుకొచ్చి కొంచెం కంపోస్టులను ఆ రోజుల్లో కూడా ఎక్కువ వేయడం జరిగింది. నేను బత్తాయిలో మంచి క్రాప్ను నేను తీయగలిగినాను. ఎప్పుడైతే ఈ దీనిలో షిఫ్ట్ అవుతున్నానో ముఖ్యంగా మా శ్రీమతి శ్రీలత కూడా బాగా ఎంకరేజ్ చేసింది. తను మన ఆరోగ్యమే ముఖ్యము, మనకు ఆదాయం కంటే కూడా ఆరోగ్యం కావాలనేటటువంటి విషయాన్ని తను కూడా గ్రహించి సుభాష్ పాలేకర్ గారి క్లాసులోకి తను ఉద్యోగస్తురాలు అయినప్పటికీ కూడా ఆమెను కూడా తీసుకెళ్ళి తను కూడా ఎడ్యుకేట్ కావటం వల్ల నాకు నిరంతరం కూడా నాకు వెన్నంటి ప్రోత్సహించింది. ఈ రోజు వరకు కూడా నేను చేసే ప్రతి పనిలో కూడా తను సహాయ సహకారాలు నాకు అందిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ మనం వ్యవసాయంలో నేలకు పెట్టుబడి పెడుతూ ఉన్నాను, కానీ నాకు రిటర్న్స్ కూడా వాస్తవానికి తక్కువనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎప్పుడూ నేను నిరాశపడలేదు. నా కొన్నిసార్లు అంటే ఎక్కువ అత్యధిక శ్రమకు స్ట్రెస్కి కూడా గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి పంటను నేనే హార్వెస్ట్ చేసుకోవాలి, ఇక్కడ నేనే స్వయంగా నేనే మార్కెట్ చేసుకోవాలి. కాబట్టి కొన్నిసార్లు వయసు కంటే ఎక్కువగా, తర్వాత నా యొక్క ఆర్థిక స్తోమత కంటే కూడా ఎక్కువగా నేను ఖర్చు చేస్తున్నాను. మరి ఇటువంటి ఒత్తిళ్లలో కూడా మరి have to thank my better half my missus also. నిమ్మ నిరంతరము మాకు మా గ్రూపులలో కూడా వాట్సాప్ గ్రూపులలో మా బ్యాచ్ మేట్స్, తర్వాత మా కొలీగ్స్, తర్వాత మా జూనియర్స్, సీనియర్స్, ఇట్లా కాలనీ వాసులు, ఇట్లా ప్రతి వాళ్ళ దగ్గర నుంచి కూడా అది నిరంతరం వస్తున్నటువంటిదే. అయినా కానీ నా ఆహార పదార్థాలను వాళ్ళకి రుచి చూపించినప్పుడు, లేకపోతే పండిన పండ్లను వాళ్ళకి ఇచ్చినప్పుడు చాలా బాగున్నాయి అనేటటువంటి ప్రోత్సాహం లభించింది. ఎట్ the same time మీరు అన్నట్టుగా మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, మీ వయసుకు మించిన శ్రమ చేస్తున్నారు, మీ స్తోమతకు మించి మీరు శ్రమిస్తున్నారు అన్నప్పుడు నాకు కొన్ని కొన్ని గోల్డెన్ మూమెంట్స్ కూడా I have to share with this channel. ఏంటంటే ఒక ఉపాధ్యాయుడు నేను ఇచ్చినటువంటి పండ్లను భుజించి నా జీవితకాలంలో ఇలాంటి పండ్లను నేను రుచి చూడలే సార్ అని నా కాళ్ళకు దండం పెట్టినప్పుడు రియల్గా no words for me to say. So అటువంటి ఉద్విగ్న క్షణాలు కూడా నాకున్నాయి. సో నేను సమాజానికి ఏమి ఇవ్వగలుగుతున్నాను అనేటటువంటిది ఒక రైతుగా నేనేంటంటే విషపూరితమైన ఆహార పదార్థాలు ఇవ్వకూడదు. ఆహారాన్ని అందించినట్లయితే మంచి ఆహారాన్ని అందించాలి. ఇవాళ ప్రతి పండును కూడా అది దాన్ని తీసుకొచ్చి కార్బైడ్లో ముంచేసో లేకపోతే మరో దాంట్లో ముంచేసో సహజ సిద్ధంగా పండకుండా దాన్ని రసాయనతలతోటి నింపి పెడుతున్నారు. అలా కాకుండా నేను స్వచ్ఛమైన ఆహారాన్ని, ఒక స్వచ్ఛమైన ఫలాన్ని వారికి అందించినప్పుడు ఆఫీసర్ల నుంచి కానీ, వ్యవసాయ అధికారుల నుంచి కానీ, హార్టికల్చర్స్ ఆఫీసర్స్ నుంచి కానీ, మిగతా ఎడ్యుకేటెడ్ పీపుల్ నుంచి కానీ I'm getting really wonderful uh, support from them. ఆవులు, గేదెలు, కోళ్ళు, బాతులు, టర్కీలు ఇట్లా అన్నిటిని కూడా జీవ వైవిధ్యంతో కూడినటువంటి వ్యవసాయాన్ని నేను చేస్తున్నాను. మొక్కలలో కలప వృక్షాల నుంచి, అటవీ వృక్షాల నుంచి, తీగజాతి ప్యాషన్ ఫ్రూట్ లాంటి మొక్కల నుంచి సపోటా, నిమ్మ, జామ, బత్తాయి, అల్లనేరడు, సీతాఫలము, ఇట్లా మామిడి, కొన్ని వందలాది మొక్కలు, వందలాది వెరైటీలు, వేలాది మొక్కలు ఈ క్షేత్రంలో ఉన్నాయి. ప్రతి సీజనల్గా సుభాష్ పాలేకర్ గారు చెప్తారు, రైతుకు ప్రతిరోజు ఆదాయం రావాలి, డైలీ మార్కెటింగ్ చేసుకోగలగాలి. ఒకరోజు ఆదాయం వస్తే బ్రతికే పరిస్థితి లేదు. కాబట్టి నిత్యము నిరంతరము ఆదాయం రావడానికి ఒక ఫైవ్ లేయర్ మోడల్లోనే నేను ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేస్తూ నా వ్యవసాయ క్షేత్రాన్ని అభివృద్ధి చేశాను. ఇప్పుడు ఈ సీజన్లో నాకు జామ వస్తుంది, సపోటా వస్తుంది, మామిడి ఇంకా కొన్ని రోజులైతే మామిడి పండ్లు పండ్లు కూడా వస్తాయి. తర్వాత జూన్ జూలై వచ్చిందంటే అల్లనేరేడు వస్తుంది. జామ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ సీజన్స్లో కంటిన్యూస్గా వస్తున్నది. ఇట్లా కూరగాయలను కూడా సీజనల్గా అన్ని రకాల కూరగాయలను పెట్టడం జరిగింది. మరి ఒక్కొక్క సీజన్లో వచ్చేటటువంటి పండ్లను ఎప్పటికప్పుడు నేను నా మార్కెటింగ్ అంజనశ్రీ గ్రూప్ ద్వారానే మార్కెట్ చేయటం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో అరటి పండ్లు, అరటి కూర అరటి, పండ్ల అరటి కూడా వస్తున్నాయి. పండ్ల అరటిలో కూడా చక్కెర కేలి, తర్వాత కర్పూరాలు, ఇట్లా నాగపూర్ కేలి, ఇట్లా అన్ని రకాలవి వస్తున్నాయి. సో ఈ మొదటి ఇంకా it is ఇంక్యుబేటరీ స్టేజ్లోనే ఉన్నది కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ ఉన్నప్పటికీ ఆదాయం తక్కువ ఉన్నప్పటికీ కూడా నేను దీన్ని కోపప్ చేయగలుగుతున్నాను. భవిష్యత్తులో రాబోయే కాలం లోపల నా మొక్కలు అన్నీ కూడా ఇంకా ఎదిగి, ఇప్పుడు అల్లనేరేడు ఉన్నది, అల్లనేరేడు మొక్కలు ఈ సంవత్సరం బాగా ఎదిగినాయి, ఎక్కువ మొక్కలు పూత వస్తుందని భావిస్తున్నాను. అల్లనేరేడు చెట్లు కానీ ఎక్కువైనట్లయితే జూలై ఆగస్టు మాసంలో మొత్తం బాగా మార్కెటింగ్ చేసుకోగలుగుతాను. ఇప్పుడు జామ కూడా దాదాపు ఈ సీజన్లో బయట జామ ఎక్కడ లేదు. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఒకటే రేటు మీద నేను జామకాయలు అమ్ముతున్నాను. దాదాపు అరవై రూపాయల కిలో నాకు ఒక స్టాండర్డ్ ప్రైస్ను నేను నిలదొక్కుని అమ్ముతున్నాను. మంచి రుచికరమైనటువంటి జామకాయలు అందించడం వల్ల నాకు మంచి మార్కెట్ సపోర్ట్ కూడా లభిస్తున్నది. అట్లాగే సపోటా కూడా, సపోటా నేను నేచురల్గా నా యొక్క ప్రతి పంట కూడా పక్షులు తిన్న తర్వాత పక్షులు టేస్ట్ చేసి అవి పక్షులు రాల్పి ఇవి పండ్లు అయినాయి అని చెప్పిన తర్వాతనే నేను హార్వెస్టింగ్ స్టార్ట్ చేస్తాను. సో అప్పటికి కొన్ని పండ్లు పక్షులు తిని కింద రాలుతూ రాలుతుంటాయి. రాలినప్పటికి కూడా నేను ఎట్లా భావిస్తానంటే ఇవి నేలకు నేల తల్లికి కూడా ఈ పండ్లు కింద రాలితేనే ఆ స్వీట్నెస్కే మరి అనేక రకమైనటువంటి సూక్ష్మజీవి వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెంది మరి నేలను సంరక్షిస్తున్నాయి అని నేను భావిస్తాను. కాబట్టి అలా పండిన పండ్లనే నేను అంటే బాగా పూర్తి పరిపక్వతకు వచ్చినటువంటి పండ్లను నేను కోయటం వల్ల నా సపోటా పండ్లను మాత్రం ఒక్కసారి తిన్న వాళ్ళు ఎవరు కూడా మరొకసారికి తప్పకుండా నా దగ్గరికి వస్తారు. సో రేట్ అనేది చూడకుండా కూడా బయట ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు ఎన్నైనా ఉన్నాయండి, నేను స్టాండర్డ్గా ఒక నలభై రూపాయల కిలో చొప్పున నేను నా సపోటా పండ్లను నేను అమ్ముకోగలుగుతున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి వస్తున్నారు. తర్వాత అట్లే జామ కూడా, జామకాయలు కూడా నేను మంచిగా పక్షులు బాగా తింటాయి. ప్రతి పండును కూడా మీరు చూసినట్టయితే చెట్టు మీద ప్రతి పండుకు ఒక గుర్తు పెట్టిపోతాయి అవి. సో అట్లా ప్రతి పండును అవి టేస్ట్ చేసి అట్లా అయిన తర్వాతనే నేను చాలా వరకు జామకాయలు కూడా నేను కోస్తున్నాను. సో జామ అట్లా నాకు వస్తున్నది. సో ఇట్లా మునక్కాయలు కూడా కంటిన్యూస్గా వస్తున్నాయి. తర్వాత నేను ఏది కూడా అంటే ఇది రాలేదని నేను స్ట్రెస్కి గురి కాను, ఇది ఎక్కువ వచ్చింది ఏం చేయాలనేటువంటిది కూడా నాకేం ఉండదు. నిమ్మ ఉంది, నిమ్మ స్టాండర్డ్ ప్రైస్ ఒకటే లెవెల్లో ఈ సీజన్లో వంద రూపాయల కిలో, ఆఫ్ సీజన్లో యాభై రూపాయలు అరవై రూపాయల కిలో నిమ్మ అమ్ముతుంటాను. సో అది కూడా అదే రేటుకి అలవాటు పడి మరి స్వచ్ఛమైన నిమ్మకాయ రావాలంటే నా దగ్గర తప్ప, అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రంలో తప్ప మరి ఎక్కడ స్వచ్ఛమైన నిమ్మకాయ దొరకదు అనేటటువంటి ఆ నమ్మకము కన్జ్యూమర్స్ కూడా ఇవాళ ఏర్పడ్డది. సో అటువంటి విశ్వసనీయతోటి నేను నా వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తున్నాను. తర్వాత నా దగ్గర బెండ ఉన్నది, దేశవాళి బెండ. ఇప్పుడు సమ్మర్లో రావట్లేదు కానీ సీజన్లో వస్తుంది. ఆ దేశవాళి బెండ ఒకసారి రుచి చూసిన వాళ్ళు ఎవరు కూడా అది వదిలిపెట్టరు. సో ఇట్లా నేను కొన్ని ప్రత్యేకమైనటువంటి కూరగాయలను కూడా డెవలప్ చేసి, సీడ్స్ని కూడా డెవలప్ చేసి వాటిని నా వ్యవసాయ క్షేత్రంలో పెంచడం జరుగుతుంది, పెంపొందించడం జరుగుతుంది. తర్వాత ఈ మధ్య నేను బాగా నాకు బాగా అంటే I mean market ఈజీగా అవుతుంది ఏంటంటే నాటుకోడి గుడ్లు. నాకు ఒక రోజు ఒక ఇరవై ఐదు ముప్పై కోడిగుడ్లు వస్తున్నాయి. నేను తీసుకొని ఇంటికి పోగానే రోజు ఏ రోజు ఆ రోజు అయిపోతున్నాయి అంటే నాటుకోడి గుడ్లు. సో దాన్ని కూడా ఇంకా కొంచెం అంటే కోడి కోళ్ళకు కోడిగుడ్లకు నాటుకోడి గుడ్లకు డిమాండ్ ఉన్నది. ఎందుకంటే ప్రజలు కూడా ఇప్పుడిప్పుడే గుర్తించి ఈ ఈ జెనెటికల్లీ మోడిఫైడ్ ఎగ్స్ను తినడం వల్ల మరి బాలికలలో గిన ప్యూబర్టీ తొందరగా వస్తున్నది, జెనెటికల్గా కూడా చేంజెస్ వస్తున్నాయి, మనం కని అర్థమవుతుంది. కాబట్టి మరి దేశవాళీ కోళ్ళకు కోడిగుడ్లకు కూడా మంచి డిమాండ్ ఉందని నేను భావిస్తున్నాను. ఆ రంగంలో కూడా ఇంకొంచెం డెవలప్ చేయాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. తర్వాత ఇక పాడి ఆవులకు పాలుగిన మాత్రం అంతకుముందు ఇంటి దగ్గరికి తీసుకుపోయి నేనే అమ్మేవాడిని, కానీ కొంచెం రిస్క్ కావటం వల్ల నేను దాన్ని కొంచెం తగ్గించుకొని స్కూల్ హాస్టల్కు ఇవ్వటం జరుగుతుంది. సో ఇట్లా ప్రతి ప్రొడక్ట్ను కూడా నేను సొంతంగానే మార్కెట్ చేసుకొని ఒక సస్టైనబిలిటీ వ్యవసాయం లోపల నిలబడాలా, నలుగురికి ఆదర్శంగా ఉండాలి, మోడల్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలనే నేను నా వ్యవసాయాన్ని తర్వాత నా వ్యవసాయ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తున్నాను. నేను గత సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయం లోపల స్వయం పోషకత్వం సాధించడానికి గతంలో కంటే ఇయర్ బై ఇయర్ సంవత్సరం సంవత్సరానికి ఆదాయాన్ని పెంచుకోగలుగుతున్నాను. ఎలా అంటే జామ మొక్కలు మొదటి రెండు సంవత్సరాలు పెద్దగా ఆదాయం రాకపోవడం, మెల్లమెల్లగా దాని నుంచి ఆదాయాన్ని పొందగలగడం, మామిడి మొక్కలు కూడా పెరగడం వల్ల ఖాతకు రావడం వల్ల వాటి నుంచి కూడా ఆదాయం పెందు పెంపొందించుకోవడం, అట్లాగే పశుగణాభివృద్ధి కూడా పశువుల సంఖ్య పెరగటం, తర్వాత కోళ్ళు కూడా కోళ్ళ సంఖ్య పెరిగి వాటి నుంచి ఆదాయం పెంచడం, వీటన్నిటితో పాటుగా ఈ మధ్య నేను గొర్రెల పెంపకం కూడా చేపట్టి గొర్రెలలో కూడా మరి వాటిలో ఉండేటటువంటి కష్ట సుఖాలను అన్నింటినీ కూడా వా ఇంట్రికసీస్ను తెలుసుకొని గొర్రెలను కూడా నేను మంచిగా పెంచి పోషించగలుగుతున్నాను. వాటి నుంచి కూడా కొంత ఆదాయం పొందేటటువంటి స్థాయికి నేను రాగలిగాను. కాబట్టి నేను సుస్థిరత వ్యవసాయంలో సుస్థిరత సాధించి స్వయం పోషకత్వము పొంది నేను మంచి ఆదాయం పొందడానికి ప్రయత్నం చేస్తున్నాను.